అనుకుంటా గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు చూపించినటువంటి ఆదరణ, ఆప్యాయత నా జీవిత కాలంలో మర్చిపోనని చెప్పి ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాను. ముందుగా ఈ సభకు నన్ను నేను పరిచయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను మీ అందరి పోరాటాల యోధుడు, నిత్యం ప్రజల పక్షాన ఉంటూ ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి మీ అందరి మీ అందరి మీ అందరి విశ్వ విజేతైనటువంటి మీ visweswar reddy కుమారుణ్ణి నేను. నా పేరు pranay reddy. ఈరోజు మీ అందరి కూడా సభాముఖంగా ఒక్కటే చెప్తున్నాను, 5 ఏళ్లు గడిచిపోయింది చూస్తూ చూస్తూ. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏ రకంగా ఏర్పడింది అనేది మీ అందరికి కూడా చెప్పదలుచుకుంటున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 600 దొంగ హామీలు ఇచ్చారు. రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. నేను అడుగుతున్నా, ఈడున్న రైతులకి ఎవరికైనా రుణమాఫీ అయిందా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇక్కడున్న మహిళలకు అడుగుతున్నా, డ్వాక్రా రుణాలు మాఫీ అయినా అక్క అని అడుగుతున్నా. నా తోటి యువకులందరికీ అడుగుతున్నా, ఎవరికైనా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? ఒక్కరికన్నా ఇచ్చినాడా మీ ఊర్లో? పోనీ నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు, ఇచ్చినాడా? ఎట్లా చెప్పుకుంటూ పోతే నాకు రాత్రి అర్ధరాత్రి 12 గంటలైతే చంద్రబాబు నాయుడు చెప్పినట్టు చెప్పుకొని కూర్చుంటే అన్ని దొంగ హామీలు ఇచ్చి 5 ఏళ్ళ అధికారం ఉండి 5 ఏళ్లలో కూడా ప్రజలకి ఏం చేస్తాడంటే గుడ్డి సున్నా చేస్తాడు చంద్రబాబు నాయుడు ప్రజలకి. ఈరోజు ఏ రకంగా ఉందంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆకాశం చూపించి కిందికి తీసుకొని వస్తా అంటాడు చంద్రబాబు నాయుడు. సాధ్యమవుతుందా? సింగపూర్ కడతా అన్నాడు, కట్టినాడా? కట్టినాడా సింగపూరు? అమరావతి అట్లుంది ఇట్లుందని చెప్పి నేను కూడా అట్లే అనుకున్నా చంద్రబాబు నాయుడు మాటలేనే. ఆడ అసెంబ్లీకి పోతే ఏం లేదు, అసెంబ్లీ తప్పితే ఆడున్నది. అది కూడా ఏమంటే ఊరికే జనాల్ని మభ్య పెట్టేదే. ఆడ కేసీఆర్ ఆడ ఎగ్గించదంటే అమరావతిలోకి వచ్చి పడినాడు చంద్రబాబు నాయుడు. కేవలం ఒకే ఒక్క కేసు పెట్టినాడు. ఒక్క కేసుకి ప్యాంటు తడుపుకొని హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చినాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను పశువులు కొన్నట్టుగా ఉన్నాడు. మీ అందరికీ తెలుసు, ఈ నియోజకవర్గంలో ఒక visweswar reddy తప్పితే ఈ జిల్లాలో ఎవ్వరు కూడా తోడుగా లేరు. మనతో పాటు గెలిచిన కదిరి ఎమ్మెల్యే ఆ పశువులాగానే అమ్ముడు పోయినాడు ఆ రోజు. అయినా సరే ఈ నియోజకవర్గం మీద ఉన్నటువంటి ప్రేమ, మీరు వేసినటువంటి ఓట్లు మీకు మోసం చేయకూడదని ఒకే ఒక ఉద్దేశంతో జగనన్న కుటుంబానికి, రాజశేఖర రెడ్డికి అండగా ఉండాలనే పార్టీలు మారలే మేము, డబ్బులు కమ్ముడు పోలే మేము అని చెప్పి ఈ సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాను నేను.